వైసీపీ పార్టీ తరఫున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసే దుర్మార్గమైన ప్రచారం, ఇది దుర్మార్గమైన పదం కూడా చిన్నది, విష ప్రచారం. టీడీపీ అనేది వాళ్ళు చేసే పథకాలు రాకుండా అడ్డుపడుతుందని, వాళ్ళు ప్రవేశపెట్టిన ఇంగ్లీష్ మీడియం రాకుండా అడ్డుపడుతుందని, ఆరోగ్యశ్రీ నాశనం చేస్తుందని, ఇలా రకరకాల విష ప్రయోగాలు, విష ప్రచారం దుర్మార్గంగా ఆయన స్పీచ్లో చెప్పడం, అనేక అబద్ధాలు. అసలు ఆయన చెప్పే అబద్ధాలు మరి సూర్యుడు తూర్పున ఉదయిస్తాడని చెప్పి మనం ప్రపంచం అంతా నమ్ముతుంటే కాదు, సూర్యుడు పడమట ఉదయించడం నేను చూశానని చెప్పే స్థాయికి అతను దిగజారిపోయాడు. ఇవాళ ఆయన సాక్షిలో ప్రతిరోజు ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు నువ్వు పథకాలకి నువ్వు డబ్బులు రిలీజ్ చేయటం లేదందో ఆ రోజు నుంచి టీడీపీ మీద విషం కక్కుతున్నాడు ఆయన. ఇదో బాబు వస్తే ఇంగ్లీష్ మీడియం రద్దు, బాబు వస్తే ఆరోగ్యశ్రీ గోవింద, పథకాలు రద్దు, ఎలక్షన్ కమిషన్కి బాబు గారు పిటిషన్ పెట్టి మీకు వచ్చే పథకాలను ఆపాడని చెప్పి ఆయన చేసే విష ప్రచారాన్ని టీడీపీ అయితే చాలా సీరియస్గా తిప్పికొట్టాలనుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు బుద్ధి ఉందా అని అడుగుతున్నాను నేను. నువ్వు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నావు, ఇంకా నీ టర్ము 5 రోజులు మాత్రమే. 13 తర్వాత నువ్వు ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి ఉంటావు తప్ప ముఖ్యమంత్రి స్థాయిలో ఏమీ చేయలేవు. రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం నీకు తెలుసు. ఈ 5 రోజుల భాగ్యానికి ఇంత దిగజారిపోయి టీడీపీ మీద విషం చల్లాల్సిన అవసరం లేదు. పథకాలు మేము ఆపేమా? ఎన్ని పథకాలు నువ్వు ఎప్పుడు బటన్ నొక్కావు? ఇవాళ ప్రభుత్వ రికార్డుల ప్రకారం ఆసరా అంటే డ్వాక్రా మహిళలకి ఏదైతే నువ్వు లోన్ వేవర్ చేస్తా అన్నావో ఆ ఇన్స్టాల్మెంట్లు దాదాపుగా 6,300 కోట్లు ఉంది. దానికి నువ్వు జనవరి 23వ తారీఖున బటన్ నొక్కావు. జనవరి 23 బటన్ నొక్కితే 6,824 కోట్లు మ్యాక్సిమం జనవరి 30కి ఖాతాలోకి వెళ్ళిపోవాలి. ఇవాళ వరకు వెళ్ళలేదు. అంటే డబ్బులు లేకుండా బటన్ నొక్కావు నువ్వు. అంటే బటన్ నొక్కేటప్పుడు డబ్బులు ఉండాలేదని చూసుకోవాల్సిన ఇంగిత జ్ఞానం ప్రభుత్వానికి ఉండదా? అంటే కంప్యూటర్ బటన్ నొక్కడం ఈజీ అని చెప్పి బటన్ నొక్కేశాను, అక్కడ ఏదో స్క్రీన్ మీద చూపించి ఒక 100 కోట్లు 200 కోట్లకు ఖాతాలకు జమ చేసి ఇదిగో నేను ఈ స్కీమ్ అమలు చేశాను. ఈ రకమైన దుర్మార్గం నువ్వు చేసి వాటికి మేము అడ్డుపడ్డామని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. రెండోది, వైఎస్ఆర్ కళ్యాణ్ మస్తు తోఫా, అలాగే ఈ ముస్లిమ్స్కి ఇచ్చే షాదీ తోఫా, ఇవి ఫిబ్రవరి 20న నువ్వు బటన్ నొక్కావు. ఒక 80 కోట్లు కూడా 90 కోట్లకు అది కూడా పూర్తవలా. అలాగే విద్యా దీవెన మార్చి 1, 2024న బటన్ నొక్కావు, అది ఒక 700 కోట్ల బడ్జెట్. తర్వాత ఫార్మర్స్ ఇన్పుట్ సబ్సిడీ అది దాదాపు 1250 కోట్లు ఇవ్వాలి. అటు రాయలసీమలో ప్రత్యేకించి వేరుశనగ రైతులు కానీ, ఇటు గుంటూరు జిల్లాలో మిర్చి రైతులు కానీ ఎంతో నష్టపోయారు పోయిన సీజన్లో. ఆ ఇన్పుట్ సబ్సిడీ 1254 కోట్లు ఇవ్వాలి, బటన్ నొక్కావు. ఎంతమందికి వెళ్ళింది? ఎప్పుడు బటన్ నొక్కావు? మార్చి 6వ తారీఖు బటన్ నొక్కావు. అంటే మార్చి 1న విద్యా దీవెన బటన్ నొక్కావు, మార్చి 6న ఫార్మర్స్ ఇన్పుట్కి సబ్సిడీకి బటన్ నొక్కావు, తర్వాత చేయూతకి మార్చి 7న బటన్ నొక్కావు, ఈబీసీ నేస్తానికి మార్చి 14న బటన్ నొక్కావు. ఈబీసీ నేస్తం అనేది ఈ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఉన్న పిల్లలకి ఈ స్కాలర్షిప్లు, తర్వాత లోన్స్ ఇవన్నీ ఇచ్చే పథకం. మొత్తం 629 కోట్లు, చేయూతది 5060 కోట్లు. అంటే ఇవన్నీ కూడా జనవరి నుంచి నువ్వు బటన్ నొక్కుంటూ పోయి ఏ స్కీమ్కి 100% లబ్ధిదారులకు నువ్వు డబ్బులు ఇవ్వకుండా ఇవాళ ఎలక్షన్ కమిషన్ నువ్వు లెటర్ రాయటం ఏంటి? బుద్ధి ఉందా? రాసే ఆ చీఫ్ సెక్రటరీకి కానీ లేదంటే ఆ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి ఏమన్నా ఇంగితం ఉందా? ఎప్పుడు పథకం, ఎప్పుడు నువ్వు ఈసీకి డబ్బులు ఇస్తాను అంటున్నావు? జనవరి 24న మొదలుపెట్టిన 23వ తారీఖున మొదలుపెట్టిన పథకాలు మార్చి 14తో ఆఖరి పథకం ఈబీసీ నేస్తం. ఇవన్నీ కలిపితే దాదాపు ఒక 18 నుంచి 20 వేల కోట్లు అవుతుంది. ఇవన్నీ క్యాష్ లేకుండా నువ్వు బటన్ నొక్కేసి ప్రజలను మోసం చేసి ఇవాళ నువ్వు ఈ ఎలక్షన్ కమిషన్ లెటర్ రాసి నేను డబ్బులు ఇస్తాను రిలీజ్ చేయి అంటే ఎలక్షన్ కమిషన్ ఏముంది? స్కీములు ఇవ్వద్దనలా, ఎలక్షన్ అయ్యేదాకా నువ్వు ఇవ్వటానికి లేదు అంటే ఇంకా 5 రోజులు, ఇవాళ నుంచి లెక్కేస్తే 5 రోజులు, మార్చి 14 తర్వాత ఏప్రిల్ మే 14 తర్వాత నువ్వు ఇచ్చుకోవచ్చు, రిలీజ్ చేయొచ్చు. రిలీజ్ చేయడానికి నీ పెత్తనమే అవసరంలా, కింద ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు లేదంటే కన్సర్న్ సెక్రటరీ వాళ్ళు ఫండ్స్ పెట్టి రిలీజ్ చేసుకోవచ్చు. ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది. దీన్ని బయటికి తీసుకొచ్చి ప్రతి మైక్ పట్టుకుని ప్రతి చోట దుర్మార్గంగా విషం కక్కుతున్న ఈ ముఖ్యమంత్రిని చూస్తే అసహ్యం వేస్తుంది. అసలు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పట్టిన దౌర్భాగ్యం, దరిద్రం కూడా, ఒక్కటి నిజం లేదు.
ఇన్ని స్కీములుగా నువ్వు బటన్ నొక్కి 1 2 3 4 5 6 దాదాపు 18 నుంచి 20 వేల కోట్లకి బటన్ నొక్కి డబ్బులు లేకుండా లబ్ధిదారులు మోసం చేసి ఇవాళ ఎలక్షన్ కమిషన్ 5 రోజులు ఆగమంది అంటే దానికి నానా యాగి టీడీపీ అడ్డుపడిందంటావు. రేపు మే 14 తారీఖు రిలీజ్ చేయి, నీ దగ్గర 20 వేల కోట్లు ఉండాలి కదా. అసలు ఒక్కొక్క స్కీమ్కి ఎంత రిలీజ్ చేసావు, ఎంత లబ్ధిదారులకి ఇంకా డబ్బులు వెళ్ళాలనే లెక్క పబ్లిక్ ఎందుకు చెప్పలేరు మీరు? అలాగే 4 నెలల తర్వాత అంటే జనవరి నుంచి వాళ్ళు లెక్కేస్తే 4 నెలలు, 4 నెలలు నువ్వు లబ్ధిదారులకు డబ్బులు ఇవ్వకుండా ఈ ఎలక్షన్ కమిషన్ పేరు చెప్పి తెలుగుదేశం మీద నిందలు వేయడం అనేది రాజకీయ లబ్ధి, దుర్మార్గం. దీనివల్ల ఏం కాదు, ప్రజలు కూడా నమ్మే స్థాయిలో లేరు ఇవాళ. రెండోది ఇంగ్లీష్ మీడియం. ఇంగ్లీష్ మీడియం ఏం చెప్తున్నాడు ఈయన? తెలుగుదేశం వస్తే ఇంగ్లీష్ మీడియం రద్దు, బాబు వస్తే ఇంగ్లీష్ మీడియం రద్దు. అసలు ఇంగ్లీష్కి జవసత్వాలు ఇచ్చిందే టీడీపీ. బహుశా నీకు తెలియపోవచ్చు చరిత్ర. నెల్లూరులో ప్రయోగాత్మకంగా ఇంగ్లీష్ మీడియం పెడితే అది సక్సెస్ అయిన తర్వాత ప్రతి స్కూల్కి ఇంగ్లీష్ మీడియం చేయాలనే ఆలోచన తెలుగుదేశంది. నువ్వేం చేసావు? ఇవాళ ఇంగ్లీష్ మీడియం పెట్టావు, ఓకే మంచిదే. టీచర్ లేరి. గ్రామీణ ప్రాంతాల్లో వచ్చిన పిల్లలు ఇవాళ ఎడ్యుకేషనల్ రీసెర్చ్ కౌన్సిల్ వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తే 7th class 8th class పిల్లలకు కూడా చిన్న చిన్న పదాలు చెప్పడం చేతకానంత సబ్స్టాండర్డ్లో ఉన్నారు వాళ్ళు. అక్కడ నువ్వు ఇంగ్లీష్ మీడియం పెడితే ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న టీచర్లు, ఇంగ్లీష్ మీడియంలో చెప్పగలిగిన సత్తా ఉన్న సిలబస్సు, ఇంగ్లీష్ ఆ సిలబస్ని చెప్పే టీచర్ల వ్యవస్థ అనేది లేకుండా నేను ఇంగ్లీష్ మీడియం పెట్టేశాను, మీ జాబ్ మీరు చావండి అని చెప్పి ఇవాళ విద్యా వ్యవస్థను నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. నూతన విద్యా విధానం అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చిన స్కీమ్ని భారతదేశంలో ఏ రాష్ట్రం అమలు చేయలే, ఈ రాష్ట్రంలో అమలైంది. దాంతో ఏమైనాయి? స్కూళ్ళు మెర్జ్ అయిపోయినాయి. 5,000 స్కూళ్ళు మూతపడ్డాయి. దాదాపు 5 లక్షల పైన పిల్లలు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయారు. ఇవాళ కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉన్న స్కూల్స్, హై స్కూల్స్ ఎక్కడో 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లకు వెళ్ళిపోయినాయి. విద్యా వ్యవస్థ మొత్తం నాశనం అయింది. నువ్వు డిఎస్సి పెట్టలా. తెలుగుదేశం ప్రభుత్వంలో 2 డిఎస్సీలు పెట్టారు. రేపు ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సి పెడతాం. టీచర్లు లేకుండా, టీచర్లకు ట్రైనింగ్ లేకుండా ఇంగ్లీష్ మీడియం ఎట్లా రన్ అవుద్ది? వాళ్ళని లిక్కర్ షాపుల దగ్గర బాత్రూమ్ ఫోటోలు తీయమని చెప్పి వాళ్ళని అవమానించి వాళ్ళ గౌరవాన్ని గంగలో కలిపి వాళ్ళని సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా ట్రీట్ చేస్తున్న నువ్వు విద్యా విధానం గురించి మాట్లాడతావు. కాబట్టి ఈ రాష్ట్రంలో విద్య నాశనమైనంతగా భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా విద్యా వ్యవస్థ నాశనం కాలేదు. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం. అతను నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకురావడం వలన ఆ స్కూళ్ళన్నీ కూడా మెర్జ్ అయిపోయి అంగన్వాడీల్ని ప్రైమరీ స్కూల్స్గా, ప్రైమరీ స్కూల్స్ని హై స్కూల్స్గా, 2 కిలోమీటర్లు ఉండాల్సిన స్కూళ్ళన్నిటిని కూడా ఎక్కడో పెట్టి పిల్లలు ఎవరు స్కూల్కి వెళ్ళలేని పరిస్థితుల్లో అందరూ ప్రైవేట్ స్కూల్కి వెళ్తే, దగ్గరలో ప్రైవేట్ స్కూల్కి వెళ్తే ఇవాళ ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయింది. డిఎస్సి లేదు, ఇంకా 5 రోజులు నువ్వు పెట్టేదేంటి, చచ్చేదేంటి? ఈ రకంగా విద్యా వ్యవస్థ నాశనం చేసింది నువ్వు. అసలు ఇంగ్లీష్ మీడియం గురించి నువ్వు మాట్లాడతావేంటి? నీకేం హక్కు ఉంది? ఒక జీవో ఇస్తే అయిపోద్దా? ఆ జీవోతో మేము కూడా ఇచ్చాం, ఆల్ మున్సిపల్ హై స్కూల్స్ వాటిలో ఇంగ్లీష్ మీడియం కావాలని చెప్పి పెడితే నారాయణ గారి టైంలో టీచర్ సంఘాలు వచ్చి రిక్వెస్ట్ చేసినాయి, సార్ ఇలా సడన్గా పెడితే ఎట్టా, మా ట్రైనింగ్ సిలబస్ అంతా ఇంగ్లీష్ మీడియంలో ఉండాలి, మా ట్రైనింగ్ ఇవ్వాలి, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి పెట్టుకోండి, మాకు అబ్జెక్షన్ లేదంటే దాన్ని వాయిదా వేయడం జరిగింది. ఇవాళ నువ్వు జీవో ఇచ్చావు, అయిపోయింది, నీ బాధ్యత అయిపోయింది. ఇంగ్లీష్ మీడియం పెట్టేసాం, ఇంగ్లీష్ మీడియం పెట్టేసాం, ఇంగ్లీష్ మీడియం పెట్టేసాం, దానికి టీడీపీ అడ్డుపడుతుంది. ఇంత దుర్మార్గమైన ప్రచారం బహుశా రాజకీయ వ్యవస్థలో ఎక్కడ చూడలేదు. ఇక మూడోది ఆరోగ్యశ్రీ. ఇవాళ 1500 కోట్లు నెట్వర్క్ హాస్పిటల్స్ బాకీ ఉన్నామని చెప్పి వాళ్ళు లెటర్ ఇచ్చారు. ASHA, association of speciality super speciality hospitals, నువ్వు 1500 కోట్లు బకాయి ఉన్నావు కాబట్టి ఆ 15 కోట్లు చెల్లిస్తేనే మేము ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్ చేస్తామని చెప్పి. ఇది ఇవాళ సమస్య కాదు. ఎంప్లాయీస్ ఈహెచ్ఎస్ ఆపేశారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చాడో ఒక నెల, 2 నెలలు, 3 నెలలు అది సక్రమంగా నడిచింది. అక్కడి నుంచి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు ఆపేయటం, గవర్నమెంట్ పిలిచి బెదిరించడం, లొంగకపోతే ఒక 500 కోట్లు 400 కోట్లు ఇచ్చి ఇదిగో డబ్బులు ఇస్తున్నాం మీరు కంటిన్యూ చేయండి. అలా ఆరోగ్యశ్రీని ఏ రోజున కూడా సవ్యంగా నడిపిన దాఖలా లేవు. ఇవాళ టీడీపీ ఏం చెప్తుంది? ప్రతి కుటుంబానికి రాష్ట్రంలో అంటే ఆర్థిక స్థాయితో సంబంధం లేకుండా ఒక మెరుగైన ఇన్సూరెన్స్ స్కీమ్, అంటే ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకొస్తాము. ఎవరు కూడా జేబులో రూపాయి, నువ్వు 1000 రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీ పెడతా అన్నావు, ఎక్కడ పెట్టిందా? నా కేసే నేను చెప్తున్నాను. నేను సర్జరీ చేయించుకుంటే అది దాదాపుగా 4 లక్షలు అవుతే నాకు 1,60,000 మాత్రం వచ్చినాయి. ఎందుకంటే అన్ని ప్యాకేజీ రేట్లకి హాస్పిటల్స్ ఎవరు చేయట్లా, వాళ్ళకి లాభం వస్తే చేస్తున్నారు. డెంటలు, మోకాలు కీలు మార్పిడి, I special, ఐలో కొన్ని ఏదైతే ప్యాకేజ్ మాకు పర్లేదు డబ్బులు వర్కౌట్ అవుతుంది అనుకుంటే ఆ ప్యాకేజ్ చేస్తున్నారు, మిగతా ప్యాకేజ్ చేయట్లే. పర్టికులర్ ఉద్యోగస్తులు పడే బాధ, పెన్షన్స్ పడే బాధ అంత ఇంత కాదు. వాళ్ళకి మందులు ఇవ్వట్లా, ఎక్కడో ఒకటో అరో మందులు వచ్చినా కూడా ఆ ప్రాంతానికి సరిపోతుంది తప్ప గతంలో లాగా మందులు ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి ఆరోగ్యశ్రీ మొత్తం నాశనం చేసి ఏమనంటే మెడికల్ డిపార్ట్మెంట్లో నేను 50,000 మందిని అపాయింట్ చేసామన్నావు, కరెక్టే, మెడికల్ డిపార్ట్మెంట్లో అపాయింట్ చేసావు. ఏంటి గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి? భోజనానికి సప్లై చేసిన వాళ్ళకి బిల్స్ లేవు, అక్కడ కరెంటు పోతే జనరేటర్స్ లేవు, మందులు లేవు. కాబట్టి ఈ పరిస్థితులు పెట్టుకుని మేమేదో బాబు ఆరోగ్యశ్రీ పోద్ది. chandrababu naidu గారి ఆలోచన ఎప్పుడూ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. నువ్వు రూపాయల జగన్మోహన్ రెడ్డి రూపాయి లబ్ధి చేస్తానంటే chandrababu naidu గారు నీకు 10 రూపాయలు లబ్ధి చేసే విధంగా ఆలోచిస్తాడు. అదే ఆయన ఆలోచన విధానం. నీలాగా దుర్మార్గంగా విషపూరితమైన ప్రచారం చేసే అలవాటు ఆయనకు లేదు. ఇవాళ పథకాల రద్దుకి మేము కారణం అంటూ, ఆ పెన్షన్స్ కూడా మేము కారణం అంటూ చేసే ప్రచారం ప్రజలు కూడా నమ్మే పరిస్థితి లేరు. నీ దగ్గర దమ్ముంటే నువ్వు నిజంగా సిన్సియర్గా పథకాల మీద డబ్బులు ఇవ్వాలంటే మే 14 డబ్బులు ఇప్పించు. నీ దగ్గర బడ్జెట్లో నీ క్యాష్లో 20,000 కోట్లు ఉండాలి కదా. ఇవాళ 6,000 కోట్లు ఆసరాకి 6,000 కోట్లు, కళ్యాణ్ మెస్తో 78 కోట్లు, విద్యాదీవెనకి 708, రైతు ఇన్పుట్ సబ్సిడీకి 1,300 కోట్లు, చేయూతతో 5,060 కోట్లు, ఈబీసీ నేస్తంతో 620. అంటే దాదాపుగా ఏదైనా కానీ 15,000 కోట్ల నుంచి పై అమౌంట్ అయ్యే స్కీములు ఇవి, 6 స్కీములు. దగ్గర డబ్బులయ్యి నువ్వేం చేసావు? మన మార్చిలో వచ్చిన డబ్బులన్నీ కూడా కమిషన్ తీసుకుని కాంట్రాక్టర్లు డబ్బులు పే చేసావు. It is on record. 13,000 కోట్ల రూపాయలు నువ్వు కాంట్రాక్టర్లు పే చేసావు నీ సొంత కాంట్రాక్టర్లకి. పని అందరికి ఇచ్చావా? లేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రయారిటీ డేట్ వైజ్ ఇచ్చేవాళ్ళు, బిల్ డేట్ పెట్టి చిన్న పెద్ద అని తేడా అందరూ డబ్బులు ఇచ్చేవాళ్ళు. నువ్వేం చేసావు? నీ సెలెక్టెడ్ కాంట్రాక్ట్స్ ఎవరైతే 5గురు 6గురు ఉన్నారో వాళ్ళకి మార్చిలో 13,000 కోట్లు ఇచ్చావు. మరి స్కీమ్ డబ్బులు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నీకు చేతనవుతే ఇంకా నీకు వారం రోజులే టైం ఉంది.
13 అయిపోయిన తర్వాత 14 ఎలక్షన్ కమిషన్ లిఫ్ట్ చేస్తుంది ఇటువంటి వాటి మీద స్కీములు, రన్నింగ్ స్కీముల మీద ఆపమని చెప్పి. కాబట్టి 14 నువ్వు పే చేయి. మరి ఈ బుద్ధి 2019లో ఏమైంది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? మేము రైతు రుణమాఫీ పథకాన్ని 8,000 కోట్ల రూపాయల పథకాన్ని పెండింగ్ పెట్టి నెక్స్ట్ ఇయర్ ఇద్దామనుకున్న టైంలో దురదృష్టవశాత్తు తెలుగుదేశం ఓడిపోయింది, నువ్వు ప్రభుత్వంలోకి వచ్చావు. నువ్వు నాకు రైతు రుణమాఫీ సమస్య లేదు, మాకు సంబంధం లేదని చెప్పావు దుర్మార్గంగా. 8,000 కోట్లు నేను ఇవ్వనని చెప్పావు. మరి నువ్వు పెట్టిన బాకీలు వచ్చే ప్రభుత్వం ఇస్తుందా? ఇవ్వాలా? నేను ఇంగిత జ్ఞానం ఉందా? అన్నం తింటున్నావా మనం మాట్లాడతాకి? నోరేనాది? నువ్వేమో తెలుగుదేశం పెండింగ్ పెట్టిన 8,000 కోట్ల రూపాయల రుణమాఫీ నువ్వు ఇవ్వవు. నువ్వు పెట్టిన స్కీమ్ డబ్బులు ఎవరు ఇవ్వాలి? ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఈ ఎలక్షన్ తర్వాత కనుక ఈ ప్రభుత్వం ఇవ్వలేకపోతే, ఇవ్వలేదు కూడా ఇది, ఎందుకంటే దాదాపు 15 నుంచి 16 వేల కోట్ల రూపాయలు ఖజానా అంతా ఖాళీ అయ్యి ఖజానా ఏడుస్తుంది డబ్బులు లేక. కాబట్టి ఈ స్కీమ్ ఇచ్చేలేదు. బటన్ వస్తే కంప్యూటర్లో నొక్కాలి కాబట్టి నొక్కాడు. ప్రతిసారి ఒక 500 కోట్లు, 100 కోట్లు, 200 కోట్లు వేయటం, కొంతమంది లబ్ధిదారులకి ఇవ్వటం, ఇదిగో నేను ఇచ్చాయని చెప్పటం అయిపోయింది. ఆ రోజుకి ఆ పని అయిపోయింది. దానికి పెద్ద మీటింగు, మైక్ పెట్టి ఇట్టిట్ట కొడతాం. ఈ షో బిజినెస్ ఏంటిది? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చేయాల్సిన పనులు ఇవి. తెలుగుదేశం ప్రభుత్వం పెండింగ్ పెట్టిన రుణమాఫీ 8,000 కోట్లు నువ్వు ఇవ్వనన్నవాడివి, నువ్వు పెండింగ్ పెట్టిన బిల్సు తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత ఉందా లేదా? నీకు లేదా ఇంగితం? కానీ తెలుగుదేశం ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది, ప్రతి పెండింగ్ అమౌంటు, స్కీముల అమౌంటు తెలుగుదేశం ప్రభుత్వం చెల్లించే బాధ్యత తీసుకుంటుంది. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, నీలాగా సొంతం పనిచేసే కమిషన్ తీసుకుని కాంట్రాక్టులకు ఇచ్చే ప్రభుత్వం కాదు ఇది. కాబట్టి ఇక నుంచి అయినా సరే ఈ విష ప్రచారం మానుకోవాలి. ఎలాగ నువ్వు ఓడిపోతున్నావు అది నీకు తెలుసు. ఈ తాడేపల్లి ప్యాలెస్లో ఉంటావా, బెంగళూరు ప్యాలెస్లో ఉంటావా, హైదరాబాద్ లోటస్ పాండ్లో ఉంటావా అనేది నువ్వు తెలుసుకోవాలి. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇక్కడే ఉంటారు. ఎందుకంటే నువ్వు దుర్మార్గుడు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉండలేవు. ప్రజలు ఇక్కడే ఉంటారు. వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశానికి ఉంది. కాబట్టి నువ్వు ఏదైనా వదిలేసిన స్కీమ్ని చెల్లించకపోయినా తెలుగుదేశం ఆ బాధ్యత తీసుకుంటుంది. ప్రజలు కూడా దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పెన్షన్ల విషయంలో చీఫ్ సెక్రటరీని కూడా నేను హెచ్చరిస్తున్నా, నువ్వు దుర్మార్గమైన మనిషివి. ఇంత దుర్మార్గమైన వ్యక్తిత్వం లేని మనిషిని సివిల్ సర్వీస్ క్యాడర్లు మేము ఎక్కడా చూడలా. లక్షల మంది వృద్ధులు పెన్షన్స్ కోసం బ్యాంక్కి వెళ్తారా? ఏం ఆర్డర్ అయ్యేది నువ్వు ఇచ్చేది?
నీకు రాత్రులు అన్నం సహిస్తుందా చీఫ్ సెక్రటరీ గారు? చూసావా టీవీ కానీ పేపర్లు కానీ? నీకు తండ్రి ఉంటాడు కదా, 80 ఏళ్ళ వాళ్ళు బ్యాంకుకి వెళ్ళి తెచ్చుకుంటారా? వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఆపరేషన్లో ఉందా? ఇంత దుర్మార్గమైన ఆర్డర్ ఇవ్వటానికి నీకు అసలు మనసు ఉందా? నువ్వు ఏ రకంగా మనిషి అని చెప్పుకుంటావు? కాబట్టి దీనికి ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా ఉంటుంది. ఇవాళ ఉండకపోవచ్చు, మే 14 తర్వాత ఉంటుంది. ఇటువంటి దుర్మార్గుల్ని తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి మరి ఆయనకి దేవుడు ఏ రకంగా బుద్ధి చెప్తాడో తెలియదు. కానీ ఇప్పుడు ప్రజలైతే అధికారం పోగొట్టి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. నీకేదైనా చేతనవుతే నీ 6 స్కీములకు సంబంధించిన డబ్బులు మే 14 తర్వాత నువ్వు ఎలక్షన్ కమిషన్ క్లియరెన్స్ ఇస్తే లబ్ధిదారులకు ఇవ్వాలి. లేదంటే ఖచ్చితంగా పెండింగ్ ఉన్న అమౌంట్లని చెల్లించే బాధ్యత తెలుగుదేశం తీసుకుంటుంది. లబ్ధిదారులు ఎవరు దీని మీద ఆందోళన చెందాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పే విషపూరితమైన అబద్ధాలు ప్రజలను నమ్మాల్సిన పని లేదని చెప్పి టీడీపీ పార్టీ తరఫున ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.